Hi friends, welcome to Lavanya kadari. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఆడపడుచు వదినలకి గాజులు వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే ప్రియాంశిక కూడా అత్త గాజులు వేస్తుంది చూడండి. సో అంతా అయిపోయిన తర్వాత గాజులు బొట్టు పిల్లలన్నీ ఎవరెవరికి వేసుకున్నారు, ఎవరెవరు పెట్టుకున్నారో చూడండి. ప్రియాంశిక గాజులు బైజు పెట్టుకున్నాడు. అలాగే బొట్టు పిల్లలన్నీ జయ్యున్ను బైజు ఫేసెస్కి పెట్టుకున్నాడు. లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది వీడియో. మా ఇంట్లో ఇదే లాస్ట్ వీడియో. ఈ తర్వాత ఇల్లు అయితే ఇప్పేసిళ్ళు. సో అందుకనే ఇంట్లోనైతే మేము ఇది వీడియో తీసుకున్నాము.
ఇటు వీడియో, అటు ఫోటో.
మాకు దీపావళి రోజు టైం లేకపోయినా కానీ మాది పెట్టించుకొని వీడియో అయితే తీసుకున్నాము.
ఓకే, వచ్చిన వీడియోలో కానీ.
లాస్ట్ ఇక ఇల్లు కూల్చేస్తామనేసి చూడండి ఫ్రెండ్స్.
ఇగో ఇవి నీకురా. అవి ఆకే ఆకే.
అక్కయ్య, అక్కయ్య, అమ్మ, ఇవి తీసుకో, ఇవి వేసుకో. నువ్వు తీసుకో, నువ్వు.
నాకు ఇష్టమారా ప్రియాంశికని గాజులు.
బ్యాంగిల్ ఇందులో నుండి.
నీకు వేస్తే పట్టు వదినా, చూసుకో.
ఏ మమ్మీ, ఇవి ఉండనియా?
ఉండండి, అవి ఏంటి? తీయద్దు.
ఏ ఇగో మమ్మీ, ఇగో. అవి అక్కే ఇస్తాను.
నువ్వే నువ్వు పట్టు, నువ్వు పట్టు.
షార్ట్ వేసుకోకుండా పోయినావా?
ఇది పాయింట్ నేను.
ఒక
తెచ్చుకున్నావా?
గుడ్ బాయ్, ఇక్కడ వచ్చి.
మ్యాచ్ మ్యాచ్ తేవాలనే తెలుస్తాయి. కరెక్ట్గా ఎత్తలేవు అక్క మరి.
కలిపిండు బైజు.
నేను వేసుకోనా? మళ్ళీ తీయద్దా?
వేసుకో. మంచి మంచి.
అంటే ఇగో కలర్, ఇగో ఇక్కడ రెండు వచ్చినాయి, ఇక్కడ ఒకటి.
ఇవాళ ఇట్లనే అన్ని.
వెయ్యి అన్ని అన్నీ వేసి.
అందుకే అడిగిన.
మనకు
బైజు కలిపిండు వదిన, అందుకే ఏం కాదు మనకొద్దన్న.
వేసుకో, ఇంకేసుకో.
బైజు కలిపిండు, మంచిగానే చేసిండు.
ఒక్కసారి నువ్వు వెయ్యవా? నేను ఫోటో.
నేనా?
ఇద్దరి.
వేసుకో మమ్మీ.
జరగవా నీ బయలు?
దూరం ఉండు.
మధు, ఒక్కసారి ఫోన్ దూరం జరగవా? నీ లైట్.
ఇగో ఇవి ఈ చేతికి వదిన, వేసుకో ఇక.
5, 6, 7, 8, 9, ఇంకా మూడు.
అబ్బా, మస్తు వచ్చినాయి.
మూడు ఐదు.
ఈ ఇంట్లో కూడా ఫోటోలు.
అరే.
ఆ ఇత్తనే. ఫస్ట్ కుడి చేతికి ఎత్తా.
మూడు ఐదు ఫస్ట్.
మంచిగా.
ఇగో ఈ చెయ్యి.
ఈ చెయ్యి, ఈ చెయ్యి.
ఈ చెయ్యి, ఈ చెయ్యి.
ఇగో ప్రియా పిన్ని.
ఏ,
ఈ రూమ్ లో మంచిగా రావు కదా ఫొటోస్ అని.
ఆ, తీద్దాం ఈ చెయ్యి పెట్టుకో. ఇగో, లేవు, ఈ చెయ్యికి ఏమి?
ఓ పిన్ని, ఇగో ఇటు పట్టు, ఇటు పట్టు. ఇగో, ఆ, పిన్ని చూడు, పిన్ని చూడు, పిన్ని చూడు, పిన్ని.
పెడతా.
ఇటైతే మూడు రావాలి.
బయలు కొంచెం జరగవా ప్లీజ్? బయలు కొంచెం జరగవా ప్లీజ్?
పిన్ని చూడు, అగో పిన్ని, పిన్ని. ఆ, తీ
ఏ ప్రియాంశిక, వాట్సాప్.
పిన్ని చూడు, పిన్ని, అగో పిన్ని. అయిపోయింది.
అరే.
ఖర్చు నీకే ఇస్తా, ఓకేనా?
చాట్ తీసుకో. ఫోటోలు
డాడీ, చిన్న డాడీ అక్కడ షార్ట్ పెద్ద శ్రీతుది పాయింట్ పెద్ద.
కవర్ చేసిండు.
బావ నవ్వు, నువ్వు మస్తు ఇస్తావు స్మైల్ కదా.
ఈ తడక పైన ఉన్నది డాడీ.
అయిపోయిందా?
హెయిర్ అడ్డం వస్తుంది, ఏం కాదులే. ఫోటోలు తీస్తలేవు బావ నువ్వు? ఓకే, మళ్ళీ ఒకసారి తీసిల్లు.
గట్టి చూసుకుంటే కనబడుతుంది.
కాదు, ఇక్కడ అంటే దుమ్ము పడుతుంది, ఆడేం పడుతుంది? ఆడ ఎందుకు దానికి అవన్నీ?
వేద్దాం తీ.
బావ ఫోటోలు తీ.
దానికోసమే.
నీ
ఇగో.
ఎక్కడ?
ఫోటో అక్కడ,
ఫోటో ఇక్కడ,
వీడియో ఇక్కడ.
జై, నువ్వు కూడా ఇక్కడ చూడు.
నువ్వు పెట్టుకుంటావా?
కొంచెం కవర్ చేయవద్దు టాయిలెట్.
ఏ పద్మ కట్టముంది.
ఇవి ఈ ఐడియా.
ఒకటి పెట్టు, దానికి ఒకటి పెట్టు, చిట్టక్క పెట్టు ఒకటి.
నాకు పెట్టు, నాకు పెట్టు.
మంది పేరు నువ్వు పెట్టావా?
రాలేదు వదిన చిన్నవి.
ఇటు ఎక్కువైనాయి, ఇగో ఇటు ఇల్లు పోయినాయి.
అదే చెప్పి వీళ్ళిద్దరు ఒకటేసారి సడన్ గా కలిపిర్రు.
ఇటు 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 అయినాయి.
ఇగో ప్రియాంశిక, ఇగో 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 ఇగో, ఇటేసో ఇటేసో ఇటేసో.
మాకు
అయ్యే ఎక్కువ, ఇక ఎక్కువ తీసేస్తాను.
నేను ఏరుకుంటాను.
నేను ఎన్ని ఉన్నాయో గాజులు ఏరుకుంటా.
ఫోటో తీసిన, వీడియో కూడా తీసిన.
ఒకటి షార్ట్, ఒకటి లాంగ్.
వీడియో.
ఏమైందిరా? తీసినావా?
ఫోటోనా వీడియోనా?
రెండు.
ఏమైందిరా?
కానీ
తీయనా?
నాది నాకు తెలియదు.
బైజు ఏం చేస్తాను?
ఆగు, ఆగు, వాడు పట్టిండు.
బైజు ఏం చేస్తాను బైజు?
అయిపోయింది.
వాడు బొట్టు పిల్లలు, లోషన్.
రెడ్డి.
దానికోసమే కొన్నావు అది. రోజు ఫోటో పెట్టేసి.
ప్రియాంశకి ఒకసారి చూడవా?
ఇగో ఇదే అది మమ్మీ, అది తీసుకో మమ్మీ.
ఆడపిల్లవా?
ఇదే.
బైజు ఒకసారి చూడు.
బయట లేచు.
Baiju, what are doing?
Ego ego.
Hey bro, what are doing bro?
నువ్వేచు, నువ్వేచు.
ఆగో, బొట్టు పిల్లలు పెట్టుకుంటాడు చెప్పాలి.
పెట్టుకుంటాను.
ఇక లే, ఇక అయిపోయింది. ఒక ఫోటో తీసిపోతుంది మధ్య మధ్య వాళ్ళకి చుట్టాలు.
ఆఫ్ చేస్తున్నా.